ప్రచండ రుద్రాయ చండ్రూర రుద్రాయ వీరరుద్రాయ భవరుద్రాయ భీమరుద్ర అతల రుద్రాయ నేత్రయోర సంహారకలలోకాయ సర్వూత సత్య సాక్షాత్కరా जनमसिङ्गाय तव युवधे जनवृत्राय च भीमाय तनमो हते भटाय च धूरे भटाय तनमो हन्त्रे तहनीयते तदमो भृक्षे भो हि देशे भो नमस्तालाय नमः भवे च शिवाय च च కోటి అగిలబారి పాలనా తూరణా జగత్కారణా సత్య దేవ దేవప్రియా బేవనే సారా ేత్రి నేత్రూల త్రిల సత్య ప్రభావ దివ్య ప్రకాశమంత్రస్వమాత్రం నిష్ప్రపంచాది నిష్కలం కోహ నిజ బోధహం जगात्माधमित्य ब्रह्मोह स्वप्रकाशोऽहम सच्चित् प्रामाणमो मूलप्रमेय अयम्